చైనాకు వెళ్ళింది వాస్తవమేని, అయితే మార్కెట్ ఎట్లా ఉందో కోసమే తెలుసుకోవడం వెళ్ళానే తప్ప కొనుగోలుదారులతో ఒప్పందాల కోసం కాదని తమరు ఇచ్చిన వివరణ రాశాం. దీంట్లో బందిపోటనో దొంగనో ఏం లేదు. చదువు ఒకసారి, ఒకసారి చదువమ్మా.
నాకు అసలు మొత్తం రాసివే, చదివే.
నీకు
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు. ఎవడు గజ దొంగ? నా ఫోటో పెట్టి రాసి అది వేరు, నీ ఇష్టమే.
అది వేరు. నీ
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు, నువ్వు చూడాడు ఏం రాస్తున్నావు, నా ఫోటో పెట్టి రాశావు,
నీ నీ బాబు, నీకు సంబంధించి ఏది రాస్తున్నావు
నాకు సంబంధం. ఒరే మళ్ళీ అదే అంటావు. డోలే ప్రసాద్ గారు, మీరంటే మా గౌరవం, జర్నలిజం అంటే గౌరవం. నా ఇష్ట ప్రకారం నేను రాయేస్తున్నాను, కంప్యూటర్ ఎవడో ఏదో చెప్తే నాకు గుర్తుకొచ్చింది రాజేస్తాను, కుదరదు. దీనికి మీరు వివరణ ఇచ్చి తీరాల్సిందే. దీనికి మీ కాడున్న ఆధారాలు ఏంది మీకు చూపించండి. మీరు చూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళు కడిగి దండం పెట్టిపోతాం, లేదంటే మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి.
బహిరంగ క్షమాపణ చెప్పడానికి నేను రాజకీయ నాయకుడిని కాదు. నేను నా నా పత్రికలో ఏం రాశానో నేను మళ్ళీ పత్రిక ద్వారానే చెప్తాను.
నువ్వు ఎంత నువ్వు రాసి రాసిన నువ్వు రాసింది నువ్వు రాసింది నువ్వు రాసిన
నువ్వు రాసింది నువ్వు కదన్నా, వేరే వాడి పేరు కదా. ఇప్పుడు మీరు ఆయన నేను రాయలేదు,
నేను చెప్తున్నాను కదా,
ఇవన్నీ ఇప్పుడు చెప్పే నీ నీకు నచ్చింది రాసుకోవచ్చే వారం.
పలానా ఆయన రాశాడంటే ఇబ్బంది ఆయన అడుగుతాం.
మాకు ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పు, లేదంటే నిరూపించు, నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు.
నేను పత్రికలోనే చెప్తా సమాధానం. మీరు అడిగి మీరు మీరు అడిగేదానికి సమాధానం నేను పత్రికలోనే చెప్తాను. నేను మాటల్లో నేను చెప్పలేను.
మీరు మీరు నిరూపించాల్సిందే, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. నీకు నచ్చింది రాసుకోవచ్చు.
వాళ్ళు నేను క్షమాపణ చెప్పాల్సి వస్తే పత్రికలోనే చెప్తాను తప్ప
చెప్పాల్సి వస్తే కదా, అంటే మీ మనసుకు అనిపిస్తుంది, చెప్పాల్సి వస్తే అని అనిపించడం లేదు
చెప్పాల్సి వస్తే ఏంది?
ఇప్పుడైతే అను ఇప్పుడైతే అనుకోవడంలే.
మీకు. ఎట్టాడు కదా, చెప్పు, ఒకటి పేరు చెప్పు.
అవును, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బందిపోట చెప్పండి.
నువ్వు అనుకోవట్లేదు కదా, ఒకటి పేరు చెప్పు చాలు మాకు.
బందిపోట అనుకుంటా ఇదే అండి రాసింది బందిపోట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బందిపోట అడుగుతున్నా, సమాధానం చెప్పు.
మామూలుగా మాట్లాడు,
చెప్పవా సమాధానం డోలే ప్రసాద్ గారు?
మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
అదే బందిపోట. ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు అడిగాడు? ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు తీసుకున్నాడు? చెప్పు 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 చెప్పి తీరాల్సిందే.
ఒక్క పేరు, ఒక్క పేరు చెప్పండి సార్.
నేను నోట్లో ఏదో
నేను ఎవరి పేర్లు చెప్పలేను,
చెప్పకుండా ఎట్టగలుగుతావు నువ్వు?
నేను ఎవరి పేర్లు చెప్పలేను.
చెప్పకుండా ఎట్టగలుగుతావు?
ఉంటే ఉంటా, నాకేముంది. పేర్లు నేను ఎవరి పేర్లు చెప్పను, చెప్పలేను.
అంటే నేను రాసేస్తాను మీ ఇష్ట ప్రకారం అంటే
నేను చెప్తే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను నా పత్రికలోనే సమాధానం చెప్తాను వచ్చే వారం అని చెప్తున్నాను. నేను నేను పబ్లిక్లోకి ఏ రోజు వచ్చి మైకుల ముందు మాట్లాడినోడిని కాదు.
ఇప్పుడు ఈ మైకుల ముందు ఎవడు మాట్లాడమంట్లా,
ఇప్పుడు కూడా నేనేం మాట్లాడను.
కాదనా?
ఎన్ని ఎన్ని మైకులు పెట్టుండే ఇక్కడ,
మైకుల ముందు ఇప్పుడు మాట్లాడమంట్లా మిమ్మల్ని. నేను మా ఇష్టం వచ్చాడు రాసేస్తాను, మళ్ళీ వచ్చే వారం దానికి సమాధానం ఇస్తాను. కుదరదు ఇది. ఆ రోజులు పోయినాయి. మీరు అనుకోవచ్చు నేను అలా రోజుల్లో అటు చేశాను, జనార్దన్ రెడ్డి బ్లాక్మెయిల్ చేసి ఇంత తీసుకున్నాను, రాజశేఖర రెడ్డి గారి మీద ఈ కేసు చేసి తీసుకున్నాను. అయ్యి అలా రోజులు పోయి రోజులు మారాయి. ఉన్నది ఉన్నట్టు చెప్పి తిరాల్సి. తప్పు చేస్తే తప్పు చేశాడు చెప్తువే. పలానా ఆయన వచ్చి నాకు చెప్పాడు, ఇదిగో పలానా ఆధారం, పలానా ఆయన దగ్గర అర్ధ రూపాయి తీసుకున్నాడు ఫిఫ్టీ పర్సెంట్ చెప్పు
లేదు ప్రభాకర్ రెడ్డి బందిపోటుని మీరు అనుకుంటున్నారా?
చెప్పు.
నేనేమనుకోవటంలే.
మీరు రాసావు, ఇదిగో నేను కాదు చెప్పందే మీరు పోయేదాన్ని నుంచి
రాశారు కదా మీరు. అంత పదం రాశారు కదా. చెప్పండి సార్, మీరు చెప్పండి. ఇదిగో ఇదిగో ఇది చేసి నేను ప్రూవ్ చేస్తానని చెప్పండి.
ఎవరి దగ్గర తీసుకెళ్ళాడు ఉంటా ఉండు కూర్చో. ఎక్కడ ఏ మైనరు మైన్ ఓనర్ గారు యాభై పర్సెంట్ తీసుకున్నాడు, ఎవరి సెన్స్లో డబ్బులు తీసుకున్నాడు, ఎక్కడ అక్రమ మైనింగ్ చేశాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మీకు ఎక్కడ చేశాడు చూడాలి.
ఓ సిగ్నల్ చూస్తా ఉంటే వస్తారు స్వామి.
మీరు మీరు
మా అన్న మా అన్న
తెలుసుకోవడానికి
నా పేరు రాజగోపాల్ రెడ్డి, లేగుంట.
ఓ లేదు,
ఆయన అడగలేదు
చెప్పి తీరాల్సిందే.
మీరు రాసింది మీరు కరెక్టే అనుకుంటున్నారు, మీ మనసుకైనా చెప్పండి.
కరెక్ట్గానే అనుకుంటున్నాను.
ప్రూవ్ చేయగలరా?
ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నాది కాదు.
నేను రాసేస్తాను, నా మనసుకు అనిపించింది, నాకు తెల్లారుజాము కళ వచ్చింది, నేను కూర్చొని రాసేస్తాను, నేను ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నాది కానీ ఒప్పుకుంటారా?
రాసేసి ఇప్పుడు
నువ్వైతే ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా? నీ బిడ్డ మీద నీ ఇంట్లో వాళ్ళ మీద రాస్తే ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా?
వద్దులే, ఎందుకు అంత దూరం ఎందుకు మాట పెట్టాలి?
అంత అంత నీకేనా
అంత ఎంత
వద్దు వద్దు, తొందర తొందరపడద్దు, తొందరపడద్దు,
తొందర కాదు, తొందర కాదు, తొందరపడద్దు. ఏం తొందరపడద్దా?
అంత తొందరపడద్దు.
ఏది ఏ తొందరపడదు ఏందని మా ఇష్టం.
అంత తొందరగా కాదు, మీరు మీరు చెప్పండి. మీరు
నీ నీ ఊరికే నీ ఇంట్లో వాళ్ళ మీద రాస్తావంటే నీకు అంత వస్తే అందరూ అంతే కదా, అందరూ అంతే కదా.
కొండారెడ్డి డెంటల్
దీనికి ఏ విధంగా రాసావు మాకు కావాలి,
ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అన్ని చేస్తుంటే మీరు ఈ విధంగా రాయటం న్యాయమేనా?
చిల్డ్రన్స్ పార్క్ దాటిన తర్వాత
నువ్వు దీని మీద ఎట్లా రాసావు మాకు కావాలి.
కొండారెడ్డి డెంటల్ హాస్పిటల్ సోదరు.
ఆయన మీద ఆయన గురించి నేను ఎంత గొప్పగా రాశాను ఆ రోజు మీరెవరు మీరెవరు వచ్చి అడగలేదే, మీరు వచ్చి అడగలేదు కదా,
అవన్నీ మాకు ఎందుకు? నువ్వు గొప్పగా రాసావు, ఈ ఎందుకు రాసావు? ఇంతకంటే దుర్మార్గంగా రాసావు.
మీరెవరు వచ్చి అడగలేదు కదా ఆ రోజు.
నేరుగా పేరు పెట్టి ఆయనే దొంగని
పేరు పెట్టి పేరు పెట్టి ఆయన ఎంత గొప్పవాడు రాశా.
బందిపోటు
ఇప్పుడు ఇప్పుడు బందిపోటని కూడా రాశారు కదా,
గొప్పవాడు ఇప్పుడు బందిపోటు అయిపోయాడా? నువ్వు రాసిన గొప్పవాడే ఇప్పుడు బందిపోటు అయిపోయాడా?
ఎప్పుడు ఏది జరిగితే ఎప్పుడు ఏది జరిగితే అది రాస్తా.
పోనీ చెప్పండి,
జరిగింది చూపించండి. ఒక ఒకటి చెప్పండి, పలానోడు పలానోడు తీసుకోబోయాడు, పలానోడు దగ్గర తీసుకున్నాడు, ఒక్క పేరు చెప్పండి సార్.
ఎక్కడో పలానా మైన్ ఓనర్ కాడ పలానా మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చెప్పండి.
ఆయన ఆయనే తీసుకొని వస్తాం వాడికి, ఆయనే తీసుకొని వస్తాం వాడికి, మీరు కాకుండా ఎవరైనా ఒక్కరి పేరు చెప్పండి చాలు.
ఎక్కడో ఏ మైన్ ఓనర్ ఆయన చెప్తే మేము ఉన్నాం. మీరు ఇప్పుడే స్పీకర్ ఆన్ చేసి మీ పలానోడి అడుగుడో నచ్చిన మైన్ ఓనర్ నా దగ్గర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తీసుకున్నాను చెప్పానండి, మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళు కడిగి వెళ్ళిపోతాను.
సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పలేను.
సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్
నాకు ఎవరు చెప్పారు ఏంది అనేది నేను ఎవరికి చెప్పలేను.
మేము రాసేస్తాం, సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మాకుందని చెప్పి అంతేనా?
సైడ్ రా, సైడ్
మాకు మేము రాసేస్తాం, మేము సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చెప్పం. చెప్పండి, ఇదేనా? మేము రాసేస్తాం, మేము సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చెప్పం. ఇదైతే మేమైతే ఒప్పుకునే.
ఇప్పుడు మీ మీరు అడిగి మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను వచ్చే వారం నేను నా పత్రికలోనే సమాధానం చెప్తాను.
నీ నీ పత్రికతో మాకెందుకన్నా నీ పత్రికతో
నాకు నా
మాకెందుకు పేపర్లో
ఊరికే రాసేసి నేను సమాధానం చెప్తాను అన్నా, బాగా అన్నా
నాకు నాకు రిటర్న్గా ఇస్తా.
రిటర్న్గా ఇస్తే
నేను బాగా అది నేను రాసేసి నేను సమాధానం ఇచ్చుకుంటా, అది కరెక్ట్ కాదు.
నేను రాసిన తప్పు అని మీరు
ఎవరికి కావాలి ఈ పత్రిక సమాధానం?
మీరు ఆన్సర్ చెప్పండి.
మాకు మేము అడిగేది సమాధానం. నువ్వు రాశావు నిన్న, నిన్న రాశారు డోలేంద్ర ప్రసాద్ గారు.
దానికి ఒక్క ఒక్కటి చూపించండి చాలు.
నేను మళ్ళీ పత్రికలోనే ఇస్తాను.
నువ్వు నా నేను రాసిన దాని సరిపోదు, ఇక్కడ కుదరదు, ఇక్కడ కుదరదు,
మాతో మాట్లాడు, వాడి దగ్గర పోతాం, మీ దగ్గర పలానాడు చెప్పాడు కదా, వాడి దగ్గర పోతాం, ఆయనే తీసుకుని మీ దగ్గరికి వస్తాం.
కుదరదు. ఇక్కడ మీరు ఎందుకు రాశారు చెప్పండి.
అట్లా నేను ఎవరు జర్నలిస్ట్ని జర్నలిస్ట్ నాకు తెలుసు.
మీరు ఎందుకు జర్నలిస్ట్ జర్నలిజం ఇదేనా? దీన్ని జర్నలిజం అనరు, బ్రోకరిజం అంటారు.
సరే, ఏదో నీకు తెలిసిన భాష బ్రోకరేజ్ అయితే అది.
దీన్ని జర్నలిజం అనరు. నీకు తెలిసిన భాష కాదు. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తాను, నా ఇష్ట ప్రకారం నేను ఎవరంటే ఏంటంటే విపిఆర్ మాట రాసేదానికి చేతులు ఎట్టు వస్తాయి, చేతులు ఎట్టు వస్తాయి రాసేదానికి. గతం గుర్తు తెచ్చుకో, ఒకసారి గతం గుర్తు తెచ్చుకో.
ఇప్పుడు
విపిఆర్ గారి వ్యాపారాలు ఎంత, విపిఆర్ గారు నెలకు పెట్టే ఖర్చు ఎంత, ఈ వ్యాపారం ఎంత,
అవి అవన్నీ కూడా దాంట్లో అవన్నీ కూడా దాంట్లో రాసుండే. ఆయన వ్యాపారాలు ఎంత, ఆయన ఖర్చులు ఎంత అన్నీ కూడా రాసున్నాయి.
ఇవన్నీ డోలేన్ డోలేన్ ప్రసాద్ గారు దీంట్లో మాకు ఇప్పుడు వివరణ కావాల్సిందే.
విపిఆర్ చేసి మీరు ప్రూవ్ చేయగలరా? మీరు చెప్పేది చెప్పండి ముందు మరి.
అది నేను అడిగి లేదు, బహిరంగ క్షమాపణ చెప్పండి, లేదంటే ఎక్కడ ఏ మైన్ ఓనరు మీ దగ్గరకు వచ్చి అయ్యా బలవంతంగా నా కాడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు యాభై శాతం తీసుకున్నాడు చెప్పి నిరూపించండి.
నేను విపిఆర్ గారు ఫోన్ చేసినా లేకపోతే అడిగినా నేను చెప్తాను.
మళ్ళీ అదే
నేను నేను అందరికీ నేను చెప్పను, అందరికీ
కాదు కాదు,
అందరూ
చెప్పాల్సిన పని లేదు.
అందరు కాదు. ఇప్పుడు ఇప్పుడు మేము ఉన్నాము, మరి ఆయన దగ్గర ఉన్నాము మేము, మరి ఇట్టాట ఆయన దగ్గర మేము పని చేస్తాను మాకు అనిపిస్తుంది కదా, మాకు ఆన్సర్ చేయండి.
మేము వచ్చింది ఇక్కడ ఎవరు, మేము గౌరవప్రదం స్థాయిలో ఉన్నవాళ్ళమే. నేను నగరం ఇంత పది లక్షల జనాభా నగరానికి డిప్యూటీ మేయర్ని, నేను దారికి పోయే దానని కాదు. ఇక్కడ కూర్చొని సబ్ నా సబ్జెక్ట్ రాస్తున్నావు, నా సబ్జెక్ట్ రాస్తున్నావు, దొంగలపై గజ దొంగలు వస్తున్నారు, బందిపోట్లు, ఏంది భాష?
సబ్జెక్ట్ సబ్జెక్ట్ నీది కాదు కదా, నీ సబ్జెక్ట్ నీ సబ్జెక్ట్ దా దాంట్లో roopkumar యాదవ్ లేడు అని రాస్తున్నా నేను. ఆ చదువు ఆ దొంగ ఆ దొంగలు గజ దొంగల్లో roopkumar యాదవ్ లేడని రాస్తున్నా.
డోలేంద్ర ప్రసాద్ గారు, డోలేంద్ర డోలేంద్ర ప్రసాద్ గారు మీరు మీకు మీరు ఎవడు చెప్ మీరు ఎవడు ఏమైనా ఉండరు కాడు యాభై పర్సెంట్ బహిరంగ క్షమాపణ చెప్పాలి. రెండింటిలో ఏదో చేసి తీరాల్సిందే. వాళ్ళు గతంలో అనేక సార్లు రాశారు మీరు, పోనీలే పెద్దవారు అనేక రకాల కారణాలతో మేము తెలిసి కూడా మౌనం వహించాం.
ఏంట దోలేంద్ర ప్రసాద్
మీరు ఎందుకు రాశారు, మీ కాడున్న ఆధారాలు ఏంటి? మా పలానా ఆధారాలు పలానా roopkumar నాకు చెప్పాడు మైన్ ఓనరు పిలిపించండి, అయ్యా నా దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నాడు, లేదా పలానా దగ్గర అక్రమ మైనింగ్ జరిగింది పోదాం బండి మీడియా తీసుకొని పోదాం, అయ్యా ఇక్కడ అక్రమ మైనింగ్ చేశాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈ విధంగా దోచుకున్నాడు, నాకు ఇక్కడ కంప్యూటర్ ఉంది నా ఇష్ట ప్రకారం రాయేసుకున్నాడు, కుదరదు కదా. పోనీ మీరు చెప్పండి ఈ విధంగా ఇది పద్ధతేనా, ఈ విధంగా రాయొచ్చా చెప్తే, మీరు ఎన్నో సంవత్సరం నా వయసు అంత ఉంది మీ జర్నలిజం అనుభవం చెప్తే మీరు
ఉండు బాబు, ఉండు.
దీని వెనక ఏంది అసలు? మీరు ఎందుకు రాస్తున్నారు ఈ విధంగా? ఇది ఒకటోసారి రాయడం కాదు. మీ కథనాలకు భయపడి ఆయన అక్రమ మైనింగ్ ఆపేసాడు రాశారు, సంచుల్లో దోచుకు తినేశాడు, బందిపోటు దొంగ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆస్తులు ఎంత, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వ్యాపారాలు ఎంత,
హలో, మళ్ళీ చేస్తా. ఓ
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెలకి ఖర్చు పెట్టే ఇదెంత, వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారు ప్రజల కోసం ఖర్చు పెట్టే డబ్బు ఎంత, ఈ ఎంటైర్ మైనింగ్ ఎంత, ఈ సంవత్సర కాలం పాటు నీ కాడ రికార్డ్స్ ఉన్నాయి, లేదంటే అధికారులు గారు తీసుకో, అసలు ఎంత మైనింగ్ జరిగింది? ఎన్నికలకు ముందే ఆయన ప్రణాళిక రచించాడు. ఆయన గురించి తెలిసి నువ్వు రాస్తున్నారా? మేము ఇంతకంటే మాట్లాడితే వేరే విధంగా ఉంది. నీ కాడ మీరు చెప్పి తీరాల్సిందే. ఇది మీరు నేను కాము కూర్చో ఉంటానంటే కుదరదు, మీరు చెప్పి తీరాల్సిందే.
అది జరిగింది.
మీరు మీ దగ్గర ఆధారాలు పోదామండి, సైదాపురం పోదాం రండి.
అందుకు
ఎక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అక్రమ మైనింగ్ చేశాడు, లేదు ఎవడి సంచిలో డబ్బులు పెట్టుకున్నాడు, ఎవడి సంచిలో బందిపోటు దొంగతనం చేశాడు, ఏ మైన్ ఓనర్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు తీసుకో చెప్పి తీరాల్సిందే.
బ్యాగ్
ప్రభాకర్ రెడ్డి గారి గురించి మీకు తెలియదు కాదు, ఆయన ఆఫీసు కడుతున్నాడు. ఎప్పటి నుంచి కడుతున్నాడు ఆఫీసు?
వెనక్రా.
ఆ ఆఫీసు మైనింగ్ కోసం కడుతున్నాడా?
మైనింగ్ కోసం కడుతున్నాడా?
ఆయన సొంత స్థలంలో ఆయన మైనింగ్.
మీరు చూసుకోండి అంటే ఏమైనా న్యాయం ఉందా?
ఎక్కడున్నావా? కొండారెడ్డి హాస్పిటల్, చిన్న హాస్పిటల్. అంటే చెప్పు సీను, అంటే చెప్పు.
మీరంతా మీడియానా? ఇది ఏ సమాజం? నేను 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 ఒక నిమిషం, నేను వాళ్ళతో మాట్లాడతాను.
ఇప్పుడు అంటే మీరు రాసే
నాది ఒక పత్రిక, నేను ఒక పత్రికలో రాశా.
సీను
ఇది ఒక పత్రిక, మళ్ళీ నువ్వు రాయడం.
నే నే నేను రాసింది అడగడానికి వాళ్ళు వచ్చారు. మీరు ఎవరు? మీకేం సమస్య?
రేపు కాదు కాదు రేపు మీరు ఏమంటారు, అయ్యా మా మీద దౌర్జన్యానికి వచ్చారు ఇంకో వార్త రాస్తాను, అందుకని వాళ్ళ
సీను
ఆయన
సమక్షంలో జరిగితే బాగుంటుందని తీసుకొచ్చాం.
ఒక్క నిమిషం రానా, పక్కన ఆయన మాట్లాడు.
వాళ్ళు వాళ్ళు వస్తారు, మేము తీసుకొచ్చాం, ఎక్కడ పోయింది కూడా వాళ్ళు చెప్పాలా. మేము మిమ్మల్ని అడిగేదానికి వచ్చాం, మేము మీరు ఏం ఆన్సర్ చెప్తారు వినేదానికి వచ్చాం.
ఏ పత్రిక బాబు?
అన్ని ఛానళ్ళు ఉన్నాయి.
దో ఒక్క నిమిషం అండి, నా పెట్టు, నా ఫోటో వేసి దీనికి సమాధానం, నా ఫోటో వేసి దానికి రాసి దానికి సమాధానం నేను బందిపోటు చెప్పు.
బాబు నువ్వే పత్రికమ్మా? ఏదో ఫోన్ వస్తుంది.
I phone.
జర్నలిజం ముసుగులో
చైనాకు వెళ్ళింది వాస్తవమేని, అయితే మార్కెట్ ఎట్లా ఉందో కోసమే తెలుసుకోవడం వెళ్ళానే తప్ప కొనుగోలుదారులతో ఒప్పందాల కోసం కాదని తమకిచ్చిన వీళ్ళకు బందిపోటను దొంగ
ఎవడో ఏదో చెప్తే నాకు గుర్తుకొచ్చింది రాజేస్తాను కుదరదు. దీనికి మీరు వివరణ ఇచ్చి తీరాల్సిందే. దీనికి మీ కాడున్న ఆధారాలు ఏంది మీకు చూపించండి. మీరు చూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళకు కడిగి దండం పెట్టిపోతాం, లేదంటే మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి.
బహిరంగ క్షమాపణ చెప్పడానికి నేను రాజకీయ నాయకుడిని కాదు. నేను నా నా పత్రికలో ఏం రాశానో నేను మళ్ళీ పత్రిక ద్వారానే చెప్తాను.
నువ్వు ఎంత నువ్వు రాసి రాసిన నువ్వు రాసింది నువ్వు రాసింది నువ్వు రాసిన
నువ్వు రాసింది నువ్వు కదన్నా, వేరే వాడు కదా.
నేను చెప్తున్నాను కదా,
ఆయన నేను రాయలేదు పలానా ఆయన రాశాడంటే ఇబ్బంది ఆయన అడుగుతాం.
నీవన్నీ ఇప్పుడు చెప్పే నీ నీకు నచ్చింది రాసుకోవచ్చే వారం. మాకు ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పు, లేదంటే నిరూపించు, నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు.
నేను పత్రికలోనే చెప్తా సమాధానం. మీరు అడిగి మీరు మీరు అడిగేదానికి సమాధానం నేను పత్రికలోనే చెప్తాను. నేను మాటల్లో నేను చెప్పలేను.
మీరు మీరు నిరూపించాల్సిందే, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. నీకు నచ్చింది రాసుకోవచ్చు.
వాళ్ళు నేను క్షమాపణ చెప్పాల్సి వస్తే పత్రికలోనే చెప్తాను తప్ప
చెప్పాల్సి వస్తే కదా, అంటే మీ మనసుకు అనిపిస్తుంది, చెప్పాల్సి వస్తే అని అనిపించడం లేదా మీకు?
చెప్పాల్సి వస్తే ఏంది?
ఇప్పుడైతే ఇప్పుడైతే అనుకోవడం లే.
ఎక్కడ కదా చెప్పు, ఒకటి పేరు చెప్పు.
అవును, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బందిపోట చెప్పండి.
నువ్వు అనుకుంటున్నారు కదా, ఒకటి పేరు చెప్పు చాలు మాకు.
బందిపోట అనుకుంటారా? ఇదే మీరు రాసింది బందిపోట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బందిపోట అడుగుతున్నా, సమాధానం చెప్పు.
మామూలుగా మాట్లాడు,
చెప్పవా సమాధానం లోదే ప్రసాద్ గారు?
మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
అదే బందిపోట. ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు అడిగాడు? ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు తీసుకున్నాడు? చెప్పు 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 చెప్పి తీరాల్సిందే.
ఒక్క పేరు, ఒక్క పేరు చెప్పండి చాలు.
నేను నోట్లో ఏదో.
నేను ఎవరి పేర్లు చెప్పలేను.